పశ్చిమగోదావరి జిల్లాలో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ నియోజకవర్గ ఓటర్ల జాబితాను పకడ్బందీగా తయారు చేయాలని జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయభాస్కర్రావు సంబంధిత అధికారులను ఆదేశించారు. భీమవరం కలెక్టరేట్ డిఆర్ఓ ఛాంబర్ నందు జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయభాస్కర్రావు విద్యాశాఖ అన్ని పాఠశాల సంఘాలతో సమావేశం నిర్వహించి తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గాల ఓటర్ల జాబితా తయారీకి సంబంధించిన షెడ్యూల్పై చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయభాస్కర్రావు మాట్లాడుతూ తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్ల జాబితా షెడ్యూల్ ప్రకారం ఫారం 18 లేదా 19లో దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ సెప్టెంబర్ 3, 2024 గడువుగా ఉందన్నారు. ఎలక్టోరల్ రోల్స్ యొక్క ముసాయిదా ప్రచురణ సెప్టెంబర్ 24, 2024 అని, క్లెయిములు మరియు అభ్యంతరాలకు గడువు సెప్టెంబర్ 24, 2024 నుంచి అక్టోబర్ 15, 2024 వరకు నిర్ణయించడం జరిగిందన్నారు. ఓటర్ల జాబితా సవరణ అనంతరం జాబితాలు నవంబర్ 1, 2024 తాజాగా సిద్ధం చేయాలని, తుది జాబితా నవంబర్ 6, 2024న ప్రకటించడం జరుగుతుందన్నారు. జిల్లా రెవెన్యూ అధికారి కాకినాడ వారు రిటర్నింగ్ అధికారిగా వ్యవహరిస్తారని, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల జిల్లా రెవెన్యూ అధికారులను ఈఆర్ఓఎస్లుగా నియమించడం జరిగిందన్నారు. అన్ని ప్రభుత్వ, private, aided, unaided, engineering, polytechnic, ITI కళాశాల అధ్యాపకులు ఓటు నమోదుకు అర్హులన్నారు.